SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం John Deere 5045 tractor గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ యొక్క John Deere 5045 tractor అధిక బ్యాకప్ మరియు టార్క్ను కలిగి ఉంది. అన్ని వ్యవసాయ పనులకు మెరుగైంది. ట్రాక్టర్ HP వచ్చేసి 46 HPతో అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే రన్ అయితే అవుతుంది. ప్రస్తుతం మార్కెట్లో ఈ యొక్క ట్రాక్టర్లో వచ్చేసి 4 వీల్ డ్రైవ్ మరియు 2 వీల్ డ్రైవ్ రెండు ట్రాక్టర్లు అయితే అందుబాటులో ఉండడం అయితే జరిగింది. ఈ యొక్క ట్రాక్టర్ RPM వచ్చేసి 2100 RPMతో అయితే నడుస్తుంది. దీని యొక్క ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి dry type dual element air filter. Clutch వచ్చేసి సింగిల్ క్లచ్ మరియు డ్యూయల్ క్లచ్ రెండు క్లచ్లు అయితే ఈ యొక్క ట్రాక్టర్లో ఉండడం అయితే జరిగింది అందుబాటులో. ట్రాక్టర్ యొక్క బ్రేక్స్ వచ్చేసి ఆయిల్ ఇమ్మర్షల్ డిస్క్ బ్రేక్స్ అనమాట. ట్రాక్టర్ యొక్క బరువు వచ్చేసి 1810 కిలోలు. ట్రాక్టర్ యొక్క వీల్ బేస్ వచ్చేసి 1970 mm. మొత్తం పొడవు వచ్చేసి 3410 mm. మొత్తం వెడల్పు వచ్చేసి 1810 mm. ట్రాక్టర్ బానెట్ వచ్చేసి సింగిల్ పీస్ బానెట్. అలాగే దీని యొక్క ఫ్రంట్ లైట్స్ వచ్చేసి హాలోజన్ హెడ్ లైట్స్, బ్యాక్ వచ్చేసి నార్మలే. అలాగే ఈ యొక్క ట్రాక్టర్ పెయింట్ వచ్చేసి ఎనామెల్ పెయింట్ అనమాట. ఈ యొక్క ట్రాక్టర్ యొక్క ఇంజన్ హార్స్ పవర్ వచ్చేసి 46 హార్స్ పవర్ అనమాట. ఒక ట్రాక్టర్లో మొబైల్ హోల్డర్ మరియు మొబైల్ ఛార్జింగ్ చేసుకునేటువంటి ఫ్యాకల్టీ అయితే ఉండడం అయితే జరిగింది. ట్రాక్టర్ యొక్క బంపర్ వచ్చేసి హెవీ డ్యూటీ బంపర్. ఈ యొక్క John Deere 5045 tractor అనేది 3 సిలిండర్లతో అయితే రన్ అయితే అవుతుంది. ఇందులో 3 సిలిండర్లు అయితే ఉంటాయి. అలాగే ఈ యొక్క ట్రాక్టర్లో వాటర్ సపరేటర్ కూడా ఉండడం అయితే జరిగిందనమాట. అలాగే హీట్ గార్డ్స్ అయితే ఉండడం అయితే జరిగింది. డ్రైవర్కి ఇంజన్ నుంచి వచ్చే హీట్ అనేది కాళ్ళకు తగలకుండా ఉండడానికి. ఈ యొక్క ట్రాక్టర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 415 mm గల గ్రౌండ్ క్లియరెన్స్తో అయితే కలిగి ఉందన్నమాట ట్రాక్టరు. ఈ ట్రాక్టర్లో గ్రౌండ్ క్లియరెన్స్ అనేది పెద్దగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ యొక్క ట్రాక్టర్ యొక్క గేర్ల విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క ట్రాక్టర్లో వచ్చేసి 12 ఫార్వర్డ్ గేర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలాగే ప్లస్ 4 రివర్స్ గేర్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ యొక్క ట్రాక్టర్లో స్పీడ్ చూసుకున్నట్లయితే నార్మల్ ఫార్వర్డ్ స్పీడ్ వచ్చేసి 2.83 నుండి టాప్ స్పీడ్ వచ్చేసి 13.92 అయితే ఉండడం అయితే జరిగిందనమాట. అలాగే నార్మల్ స్పీడ్ వచ్చేసి రివర్స్ స్పీడ్ 3.71 నుండి 13.43 వరకు అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే ఈ యొక్క John Deere 5045 ట్రాక్టర్లో వెయిట్ లిఫ్టింగ్ యొక్క కెపాసిటీ వచ్చేసి 1600 హెవీ డ్యూటీ వెయిట్ లిఫ్టింగ్ కెపాసిటీని అయితే కలిగి ఉంది. అలాగే ఈ యొక్క ట్రాక్టర్ యొక్క వారంటీ వచ్చేసి 5 సంవత్సరాలు లేకపోతే 5000 అవర్స్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. అలాగే ఈ యొక్క ట్రాక్టర్ యొక్క డీజిల్ ట్యాంక్ సామర్థ్యం వచ్చేసి 60 లీటర్ల డీజిల్ ట్యాంక్ సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంది. అలాగే ఈ యొక్క ట్రాక్టర్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ చూసుకున్నట్లయితే 7,20,000 నుంచి 7,78,000 వరకు అయితే ఉంది.